కడప జిల్లా చాపాడు మండలము నక్కలదిన్న గ్రామానికి చెందినటువంటి మానికింది చిన్నక్క మస్కత్లో పడుతున్నటువంటి కష్టాలు
నేను చచ్చిపోయే స్థితిలో ఉన్నా సార్. మమ్మల్ని ఇంటికి చేసి నా ఏజెంట్ హాస్పిటల్లో చేశారు సార్. సాపసుకులో ఉన్నాడు, దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాడు సార్. మనలో నుండి చచ్చిపోతానేమో సార్ నేను. అన్నం లేదు, దిక్కు చేసేది ఎవరు లేరు సార్. నాకు తెలిసిన వాళ్ళు నాకంటే ఎవరు లేరు సార్.
ఒక్కసారి వారి అక్కగారు ఉన్నారు, ఆవిడతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
పుల్లమ్మ మేడం, లచ్చిగల్ల పుల్లమ్మ.
మానికింది చిన్నక్క మీకు ఏమవుతారు?
చెల్లెలు.
ఆవిడకి భర్త పిల్లలు ఎవరైనా ఉన్నారా అండి?
భర్త లేడు, పిల్లలు లేరు, ఎవరు లేరు మేడం.
ఆవిడ మస్కత్కి వెళ్ళి ఎంతకాలం అవుతుందండి?
సంవత్సరం ఎన్నెళ్ళు.
ఇదే మొదటిసారి ఆవిడ అక్కడికి వెళ్ళడం?
ముందు సౌదీకి వెళ్ళింది, ఆ ఏజెంట్ వేరే, మళ్ళా కువైట్కి వెళ్ళింది, ఆయన వేరే. ఇప్పుడు మస్కట్టు చింతకుంట సాయిబు.
అప్పుడు వాళ్ళు బాగానే చూసుకున్నారా అండి?
అప్పుడు వాళ్ళు బాగా చూసినారు మేడం.
ఇప్పుడు ఈమె ఈమెకి ఏమండి ప్రాబ్లము, సమస్య ఏమో అక్కడ?
ఈయన రెండు లక్షలకు అమ్మినాడంట షర్ట్ ఏజెంట్.
ఎవరిని? చిన్నక్కనే ఆవిడ్ని సేటు కమ్
చిన్నక్కను షర్ట్కి అమ్మినాడు. అమ్ముతానే వాళ్ళు లేని పని పని పెడుతుంటే ఇంకా ఆమె తట్టుకోలేక బయటికి వెళ్ళింది.
అంటే ఎలా ఎట్లాంటి పనులు పెట్టేదాం పెట్టేవాళ్ళమ్మ వాళ్ళు?
ఆ, మూడు అంతస్తులు ఉందంట మేడం. పై కిందికి ఇదాపో ఇదాపో పిల్లలను ఇరిచిరాను అన్ని పెద్ద పెద్ద పనులు పెడుతున్నారంట. నేను చేయలేను అని బయటికి వెళ్ళి వచ్చింది.
మామూలుగా ఇక్కడ నుంచి అక్కడ ఏం పని చేయడానికి ఆవిడ ఏం ఒప్పుకొని వెళ్ళారు?
ఏజెంట్ ఏమన్నాడంటే ఇద్దరే వాళ్ళు మూడు ఇద్దరు పిల్లలు అన్నాడంట. ఆడికి పోయినాక ఐదారు మంది పిల్లలు, చాలా మంది మూడు కుటుంబాలు ఉన్నాయంట, కింద పైన మూడు అంతస్తులు. ఇంత పని నేను చేయలేనంటే ఏజెంట్ని పిలుచుకరా, రెండు లక్షలకు నిన్న అమ్మేసినాడు, రెండు లక్షలు కట్టి వెళ్ళిపో అన్నాడంట.
ఇప్పుడు ఆవిడకి ఆరోగ్యం సరిగా లేదని తెలిసి మాకు తెలిసింది, అది ఎంతవరకు నిజం? ఆమెకి ఏం బాలేదు?
ఆమెకు గుండె దడ ఎత్తుకుందంట మేడం. ఈ భయపడి దిగి ఎక్కి అప్ప రెండు లక్షలకు అమ్మినాడు అని అలక భయపడి దడ వచ్చింది. దడ వచ్చింది, బాగలేదు, జ్వరం వస్తుందంట, ఆరోగ్యం బాగలేదంట. ఇప్పుడు ఆ రొంచే బా ఎప్పుడు తెస్తాను అని ఏడుతుంటది మేడం.
ఇప్పుడు ఆమెకు బాగలేదనే విషయము మీకు ఎప్పటి నుంచి తెలుసు? ఆవిడ అక్కడికి వెళ్ళి ఎంతకాలం నుంచి ఇబ్బంది పడుతుంది?
ఒక ఎనిమిది నెలల ఉంటే ఇబ్బంది పడుతుంది. అప్పుడంటే మేము తిడతామని మాకు చెప్పలే, నీ ఇట్ట ప్రకారం పడిపోతావు, మేము చెప్పినట్టు వినవు అని తిడతామని మాకు చెప్పలే. మళ్ళా ఒక నెల గురించి మా తమ్ముని చెప్పిందంట. వాడు అతి పనులు అన్ని చేస్తావని తిట్టాలక మాట్లాడలే. మాట్లాడక మళ్ళా మా చెల్లెలు కొడుకు చేసి ఏడిచింటే ఇంకా మా చెల్లెలు కొడుకు ఇట్లా చేసి.
అసలు ఆవిడ మస్కత్కి వెళ్ళడానికి మీరు ఎట్లా ఒప్పుకున్నారు?
మామూలుగా పోతున్నది మేడం, అప్పుడప్పుడు అలవాటు అయింది కదా, పోయి వస్తుంటదిలే మూడు మాటలు కదా అని ఒప్పుకున్నాం.
మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు మస్కత్ నుంచి చిన్నక్క అనే ఆవిడ్ని బయటికి తీసుకొస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఆయన వచ్చి తెలుస్తానే నేను తెచ్చా ఎట్లా తిరిగి ఆ పాపను అని హామీ ఇచ్చినాడు. మళ్ళీ ఆ పాపకు ఖర్చుకు ఇరవై ఐదు వేలు వేసినాడు మేడం.
మైదుకూరు ఎమ్మెల్యే గారు తీసుకొస్తున్నారు అనేది మీకు ఎట్లా తెలిసింది?
మైదుకూరు ఎమ్మెల్యే గారు తీసుకొస్తాను అనేది మా ఊళ్ళో రవీంద్రన్న, నారాయణ అని వాళ్ళు ఉండరు, వాళ్ళు వచ్చి చెప్పినారు, ఎమ్మెల్యే గారు తెస్తారు మీ మీరేం బాధపడద్దు అని చెప్పినారు.
ఇప్పుడు ఆవిడ బయటకు వచ్చి పక్కన ఉంటున్నారు కదా, పక్కన ఎక్కడ ఉంటున్నారు? మీకు ఏమన్నా మీతో రెగ్యులర్ గా మాట్లాడుతున్నారా?
పక్కన రూమ్ తీసుకొని బాడకు కణమైన బంగారం అంతా అమ్ముకొని తింటా బాడికి కట్టుకుంటా ఉండేది. ఇంక ఇప్పుడు తీర్మానంగా అయిపోయింది, జబ్బు ఏర్పడినది, గుండెల్లో నొప్పి, ఇంక ఇప్పుడు పని చేయను లేదు, తిరిగేదానికి లేదు, రూమ్ లో పడింది.
అంటే ఆవిడ వాళ్ళ దగ్గర నుంచి కూడా బయటకు వచ్చి ఎంతకాలం అవుతుంది?
ఒక ఏడెనిమిది నెలలు అయింది మేడం.
ఆమె పోయే సంవత్సరంన్నర అయింది అంటున్నారు.
ఆ పోయే సంవత్సరం అయితే ఆ ఇంట్లో కొన్ని నెలలే ఉండేది, వచ్చింది పక్కకు.
ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు చెప్పిన ప్రకారము ఆవిడని ఎప్పుడు తీసుకొస్తారు ఏంటి?
ఆయన నేను తెచ్చా, మీరు బాధపడద్దు, నక్కలు తిన్న పాపను నేను తీసుకొచ్చా హామీ ఇచ్చన్నా అని చెప్పినాడు మేడం. ఆ మాట మరి మేము హామీ ఇచ్చినాడు కదా, ఆయన తెచ్చడులే అని ఇంక మేము ఆయన అడగలే, ఎక్కడ ఒత్తి పెట్టలే, ఎక్కడమ్మని ఎట్ట తెచ్చాడు అని అని.
సార్ మా ఇప్పుడు ఈ వీడియో చిన్నక్కే చూస్తుంది అనుకుంటే మీరు ఏం చెప్తారు?
మీ చిన్నక్క మన ఊరు ఎమ్మెల్యే మైదుకూరు ఎమ్మెల్యే గారు నిన్ను ఎట్ట తిరిగి తెచ్చాడు, భయపడకుండా ఏడ్చకుండా అన్నం తింటాడు, ఆరోగ్యం చూపించుకుంటాడు, హాస్పిటల్కి పోయి డబ్బులు లేకుంటే బెచ్చము అంట.
ఇప్పుడు ఇంకా కొత్త కొత్తగా గల్ఫ్ దేశాలకు కానీ కువైట్ కి మస్కత్ కి అట్లా వెళ్ళాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు మా?
తెలియని వాళ్ళ ఏజెంట్లమ్మడి వెళ్ళొద్దమ్మా, తెలిసిన వాళ్ళతో మంచిగా బాగా తెలిసిన వాళ్ళతో వెళ్ళాలి పోవాలనుకుంటే ఇతర దేశాలకు. లేకపోతే మా చెల్లెలకు జరిగినట్టు ఎవరికి జరగకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదుమ్మా. తెలిసిన ఏజెంట్ ఉంటే మంచిగా పోయి రాలి.
నా పేరు చిన్నక్క సార్, చాపాడు మండలం, ప్రొద్దుటూరు తాలూకా. నేను ఇట్లా చింతకుంట రసూలు వీసా తీసినాడు. ఆడి వినాకల వంట పనికి వెళ్ళినాడు. ఆడికి పోతే అన్ని పనులు చేయాలా, పది మంది పిల్లలు, అన్ని క్లీనింగ్ అన్నీ నేనే సార్. చే ఆడికి చేస్తానే సార్, కష్టపడి చేస్తానే. చేయలేకుంటే ఏ ఏజెంటు నేను చేయలేనంటే ఏ ఏజెంట్ కడప నాగూరు భాష నేను ఏడ్చుకునే ఇట్లా నేను సహాయం చేస్తలేమ్మా, నేను చేయలేక పని ఎక్కువ చేయలేక నా agent India agent Chintakunta agent నాకు ఫోన్ ఎత్తలే, పనికి పంపించి ఫోన్ ఎత్తలే, నాను ఫోన్ ఎత్తలే, ఏమైతే నెంబర్ బ్లాక్లో పెట్టినా నా నెంబరు. మళ్ళీ ఈయన నాగూరు భాష సాయం చేస్తలేమ్మా, నేను ఇంటికి పంపించి, నాకు హార్ట్ ప్రాబ్లం సార్, నారలోకేశ్వరం సార్. మా ఏజెంట్ మమ్మల్ని పోయిన సార్, నాకు దిక్కులేని పరిస్థితి అమ్మా, నాకు మళ్ళీ దిక్కులేని పరిస్థితి, నాకు అన్నం పెడుతున్నాడు సార్. ఉన్నలాగా తను సాబతుకులో ఉన్నాడు సార్, బయట నేనేం చేస్తాను సార్, చేసి నా ఏజెంట్ సాయం చేస్తున్నాంటే పంపిస్తున్నాంటే రోజు తెల్లవారు ఇట్లా అయిపోయింది సార్. సాబుతుకులో ఉన్నాడు సార్, కోమాలో ఉన్నాడు. ట్రీట్మెంట్ చేయడానికి ప్రైవేట్ హాస్పిటల్ ఇప్పుడు ఆరు లక్షలు అయింది. నాకు ఎవరు సాయం చేయలేదు సార్. ఈ కోమాలో నాకు సాయం చేయండి. నాకు మళ్ళీ ఎవరు తెలియదు సార్. నాకు ఓపిక సమస్య ఉండి ఓపిక పట్టుకున్నా. మా ఏజెంట్ నేను పంపించను అనుకున్నాడు. ఈ అన్నకి ఇట్లా అయిపోయింది సార్, సీరియస్ కంటే ఐసీలో ఉన్నాడు. నాకు అన్నం పెట్టాను లేదు సార్. ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది నన్ను అన్నం తినలేదు సార్. నా సాయం చేయండి సార్ లోకేష్ సార్. నేను చచ్చిపోయే స్థితిలో ఉన్నా సార్. మమ్మల్ని ఇండియాకి చేర్చి నా ఏజెంట్ హాస్పిటల్లో చేర్చారు సార్. సాబతుకులో ఉన్నాడు, దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాడు సార్. మూడు రోజుల నుండి చచ్చిపోతానేమో సార్ నేను. అన్నం లేదు, దిక్కు చేసేది ఎవరు లేరు సార్. నాకు తెలిసిన వాళ్ళు, నాకంటే ఎవరు లేరు సార్. తెలిసిన వాళ్ళు ఒక నాన్నలాగా అన్నం పెడుతున్నారు సార్. నా ఏజెంట్ ఇప్పుడు కోమాలో పోయినాడు సార్. ఉమెన్ డాక్టర్లు రెస్పాన్స్ కాలే, డబ్బులు లేవని అప్పుడే ఆరు లక్షలు వేసినారు సార్. మన ఉమెన్ వాళ్ళు అందరూ బాగా చూసుకుంటున్నారు. మన ఇండియన్స్ను పట్టించుకునే ట్రీట్మెంట్ సాబోతుకుల్లో ఉన్నారు సార్. సాయం చేయండి సార్.
విన్నాం కదండి మానకింది చిన్నక్క పడుతున్నటువంటి గల్ఫ్ దేశంలో ఇబ్బందులు. ఇప్పటికైనా తెలియని ఏజెంట్ల ద్వారా వెళ్లకుండా తెలిసిన ఏజెంట్ల ద్వారా వెళ్ళాలని చెప్పేసి చిన్నక్క వారి అక్కగారు కోరుకుంటున్నారు.